హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి పచ్చడి రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. నోటికి ఏమీ తినబుద్ధి కాలేనప్పుడు కొత్తగా ఒకసారి ఇలా పచ్చడి ట్రై చేయండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి తింటే అద్భుతంగా ఉంటుంది, జన్మలో మర్చిపోలేరు. కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా సింపుల్గా మీరు ఈ పచ్చడిని ట్రై చేసేయచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకుందాం. అర స్పూన్ జీలకర్రను వేసుకుని సన్నటి సెగ మీద వీటిని దోరగా వేయించుకోవాలి. మనం చేసుకునే ఈ పచ్చడిలో ఇలా ధనియాలను కొంచెం ఎక్కువగా వేసుకుని చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ధనియాల ఫ్లేవర్తో. ఇక్కడ ధనియాలు జీలకర్ర కూడా వేగిపోయాయి. ఇందులోకి 3 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ఇందులో వేసుకోండి. ఈ పచ్చడిలో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇక్కడ మనం పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకోలేదు కదా, పేలే అవకాశం ఉంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి మాడకుండా వేయించుకుంటేనే పచ్చడి మనకి బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా మనకి చక్కగా వేగిపోయాయి కదా. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులో గుప్పెడి వరకు వేయించుకున్న పల్లీలను వేసుకుందాం. ఈ పచ్చడిలోకి ఇలా పల్లీలు వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్న నిమ్మకాయలో ఇంకా చాలా తక్కువేనండి, మరీ ఎక్కువగా పులుపు కూడా పట్టదు ఇందులో. ఇలా 2 రెమ్మల వరకు చింతపండుని వేసుకుందాం. కొంచెం నీళ్లలో నానబెట్టుకుని వేసుకున్నాను. అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇలా పచ్చడిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని కోస్గా బ్లెండ్ చేసుకుంటే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేదు, ఇలాగే చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే కొంచెం పోపు వేసుకోవచ్చు. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.